అందరికీ హాయ్ అండి, welcome back to Karuna J K S cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండు చేపలు గోరుచిక్కుడుకాయ కూర అయితే ప్రిపేర్ చేసుకుందామండి. పాత పద్ధతిలో ఇంతకుముందు పాత వాళ్ళు అయితే ఇలాగే ప్రిపేర్ చేసేవాళ్ళు. అంటే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ రెసిపీ అయితేను. మనం ఒక బా గిన్నె అయితే తీసుకొని అందులో పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ తరుగు, టమాటా తరుగు వేసుకోవాలండి. ఇప్పుడు ఎండు చేపలను అయితేను మనం ముందుగానే ఒక పావు గంట ముందు వేడి నీళ్ళలో కొద్దిసేపు నానబెట్టేసి శుభ్రంగా పైన వైట్ పార్ట్ అంతాను కడిగేసేస్తేనండి, ఉప్పు వేసి రుద్దితే పోయిద్దండి అదంతాను. అలా కడగటాన నీసు వాసన అన్నది రాకుండా ఉంటుందన్నమాట ఎక్కువసేపు నానబెట్టటాన. ఇప్పుడు ఆ కడిగిన ఎండు చేపలు కూడా ఇందులో వేసేసి పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి, కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసానండి. మేము కొంచెం కారం ఎక్కువగా తింటాము. కారం, ఉప్పు, ఆయిల్ మీకు తగినంత అయితే వేసుకోండి. ఇందులో ఇప్పుడు మనం కరివేపాకను కొద్దిగా సాల్ట్ అయితే మరీ ఒకేసారి వేయొద్దండి, ఆఖరిగా చూసుకొని వేసుకోవచ్చు. కల్లుప్పు అయితే వేసాను. రెండు చిన్నులపాయ రెబ్బలు అయితే వేసుకున్నానండి. నేను పచ్చికారం వాడతాను కాబట్టి ఇవన్నీ విడివిడిగా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ కూడా కలిపేసి మనం పచ్చి పులుసు కనుక కలిపినట్టు ఆ విధంగా అయితే కలపాలంటండి ఈ రెసిపీ అయితేనే. ఈ రెసిపీ మా అత్తగారు బాగా చేస్తారంట, అందుకని నాదైతే వాళ్ళైతే దగ్గరుండి చేయించారు ఈ రెసిపీని. ఇప్పుడు ఇందులోనే ఈ వాటర్ అన్నది వేసేయాలండి. ఇలా కలపటానంటండి, చేతితో కలపటాన మంచి టేస్ట్ అన్నది వచ్చింది. అంటే ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నె అయితే తీసి పొయ్యి మీద పెట్టేసి ఉడికించుకుందామండి. ఒక పావు గంట తర్వాత చూస్తేనే చక్కగా ఉడుకుతూ ఉంది కదండి. మధ్య మధ్యలో ఒకసారి తీసి చూస్తూ ఉండాలండి. ఇప్పుడు చేపలు ఉడికిపోయినాయి అన్న టైంలో మనం ఈ మనం గోరుచిక్కుడుకాయలు అయితే ముందుగానే నేను కడిగేసేసి ఇలాగ ముక్కలుగా అయితే కట్ చేశానండి. మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోండి, నేను కొంచెం పెద్దగానే కట్ చేశాను. ఈ ముక్కలు అయితే వేసేయండి. గోరుచిక్కుడుకాయకి సైడ్ పీచ్ అన్నది ఉంటుంది కదండి, ఆ పీచ్ అయితే తీసేయండి, తినేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరో పావు గంట తర్వాత చూస్తేనే కూర అయితే చక్కగా ఉడికిపోయి ఆయిల్ అయితే పైకి తేలిపోతూ ఉంది, చూసారు కదండి. ఇప్పుడు మనం కొత్తిమీర అన్నది యాడ్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసేయటమేనండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే గోరుచిక్కుడుకాయ ఎండు చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, నచ్చిందండి. ఈ చేపల కూర తింటానంటండి, హెల్త్కి కూడా చాలా మంచి మంచిదంటండి. వైరల్ ఫీవర్ల నుండి అయితే మనం తప్పించుకోవచ్చంట. చికెన్ గున్యా, మలేరియా ఇలాంటివన్నీ మన దగ్గరకు అయితే రావంటండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ ఎండు చేపల కూర అయితే రెడీ అయిపోయింది. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వటం మటుకు మర్చిపోమాకండి. Please subscribe my channel. Thanks for watching.